తుఫాను ప్రభావం పెరుగుతున్న నేపథ్యంలో తెనాలిలోని లోతట్టు ప్రాంతాల్లో ఉన్న ప్రజల్ని పునరావాస కేంద్రాలకు తరలించే చర్యలు పురపాలక సంఘం తీసుకుంది. స్లమ్ ఏరియాలో ఉన్న పరిస్థితుల్ని పరిశీలించి ప్రజలకు ఇబ్బంది లేకుండా చూసేందుకు చైర్పర్సన్ తాడిబోయిన రాధిక రమేష్, కమిషనర్ అప్పలనాయుడు నేతృత్వంలో అధికారులు, సిబ్బంది పర్యటించారు. తెనాలి గురవయ్య కాలనీలోని పూలే కాలనీలో పర్యటించిన చైర్పర్సన్ తాడిబోయిన రాధిక రమేష్, కమిషనర్ అప్పలనాయుడు, స్థానిక నాయకులు కటారి హరీష్, అధికారులు పునరావాస కేంద్రం ఏర్పాటు చేసిన ఎస్టీవీ ప్లాంట్లో ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రానికి కాలనీ వాసులను పంపించారు. వారి భోజన వసతి కల్పించారు. ఎస్టీవీ ప్లాంట్ దగ్గర చెరువుని తలపించేలా ఉన్న నీటిని ఇంజన్ల ద్వారా తొలగించే చర్యలు తీసుకున్నారు. ఈ సందర్భంగా స్థానిక నాయకులు కటారి హరీష్ మాట్లాడుతూ తుఫాను ఎఫెక్ట్కు గురయ్యే గురవయ్య కాలనీలోని పూలే కాలనీలో చైర్పర్సన్ తాడిబోయిన రాధికా రమేష్, కమిషనర్ అప్పలనాయుడు ఇతర అధికారులతో కలిసి పర్యటించి స్థానిక కాలనీ వాసులను పునరావాస కేంద్రానికి పంపించడం జరిగిందని చెప్పారు. ఇదే సమయంలో అక్కడ నిండుకుండగా చెరువును తలపించే విధంగా నీరు నిలిచిపోవడంతో ఇంజన్ ద్వారా తొలగించే చర్యలు తీసుకోవడం జరిగిందని హరీష్ తెలిపారు. తదనంతరం చైర్పర్సన్, కమిషనర్, అధికారులు చంద్రబాబు నాయుడు కాలనీలోను, మల్లెపాడు వద్ద శాంతినగర్లోను ఎన్సీఆర్ హై స్కూల్లో ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రాన్ని పరిశీలించారు.
ఈరోజు మూర్ధ తుఫాను తీవ్రత చూస్తున్నాము. నిన్నటి నుంచి బాగా తీవ్రంగా ఉంది. దానిలో భాగంగా పూలే కాలనీ, ఈ ఎస్టీపీ ప్లాంట్లో పూలే కాలనీలో దాదాపు 85 కుటుంబాలు ఉన్నాయండి. వీళ్ళందరికీ అక్కడ ఎస్టీపీ ప్లాంట్లో షెల్టర్ ఏర్పాటు చేయడం జరిగింది. భోజనం, టిఫిన్లు కూడా ఏర్పాటు చేశారు కమిషనర్ గారు, చైర్మన్ గారు. దానిలో భాగంగా అసలు ఎట్లా ఉంది ఏంటి అనేది విజిట్ చేయడానికి వచ్చారు. అంటే జనాలు ఏంటంటే మీరు రెండమ్మా అక్కడికి అని చెప్పి ఎంత మోటివేట్ చేసినా కానీ లేదు సార్ ఇంకా రాత్రికి వస్తాము, ఇంకా ఏం వర్షం పట్టలేదు కదా అని చెప్పి వాళ్ళు అంటున్నారు. వాళ్ళలో ఇంకొంచెం అవేర్నెస్ తీసుకురావడం కోసం డోర్ టు డోర్ కూడా ఇప్పుడు తిరిగి అందరికీ చెప్పడం జరిగింది. ఎందుకంటే ఇప్పుడే తుఫాను దిశ మార్చింది, మనకు కొంచెం ఆ శాఖ ఎక్కువగా ఉండే అవకాశం ఉందని చెప్పి ఇప్పుడే కమిషనర్ గారు కూడా చెప్తున్నారు. దానిలో భాగంగానే అందరికీ కూడా తిరిగి కాలనీలో, పూలే కాలనీలో అంటే దాదాపు ఈ 11వ వార్డుకు వచ్చేసి ఈ పూలే కాలనీనే బాగా స్లమ్ అండి. పూలే కాలనీకి ఆనుకోనే ఒక చెరువులాగా ఉంటుంది. ఆల్రెడీ కమిషనర్ గారు ఇంజన్లు పెట్టి నీళ్లు తోడిస్తున్నారు. గతంలో కూడా ఆ అనుభవం ఉంది మనకి. ఆ చెరువులో నీళ్ళన్నీ ఇళ్లలోకి వచ్చేసి ఆ విధంగా ఉంటే అప్పటికప్పుడు ఒక 3 ఇంజన్లు పెట్టి నీళ్లు తోడియటం జరిగింది. ముందుగానే కమిషనర్ గారు కూడా నీళ్లు తోడిస్తే అదొకటి మంచి నిర్ణయం తీసుకున్నారు కమిషనర్ గారు. ఇవన్నీ ఏంటంటే చైర్మన్ గారు.